Friends, welcome to M L A Varanasi Surya. టీడీపీలో ఏం జరుగుతుందో మీకు తెలుసు. ఈ పరిణామాలన్నీ టీడీపీకి ఎక్కడ ముప్పు తీసుకొస్తాయో, ఈ టీడీపీ వ్యవహారాలు ఎంతవరకు వెళ్తాయో కాలమే సమాధానం చెప్పాలి. టీడీపీని వశం చేసుకోవడానికి లోకేష్ అనే ఒక పావుని టార్గెట్గా చేసుకున్నాడు ఈ రాజేష్ అనే అడ్డగాడిద. వీడు వీడి స్వార్థం కోసం, వీడి స్వలాభం కోసం లోకేష్ గారికి బిస్కెట్ వేశాడు. లోకేష్ బాబు గారు, మీరు సీఎం, ఈ ఐదేళ్లలో మిమ్మల్ని సీఎంగా నిలబెట్టే బాధ్యత నాది. పవన్ కళ్యాణ్ గారు సీఎం అయితే ఏమొస్తుంది? మీరు సీఎం అవ్వాలి, టీడీపీని మీరు కాపాడుకోవాలి. ఎందుకంటే నాన్నగారు రిటైర్డ్ అయ్యే స్టేజ్లో ఉన్నారు. ఖచ్చితంగా ఈ స్టేజ్లో మీరు సీఎం అయ్యి తీరాలి. దానికోసం నేను ఏమైనా కోసుకుంటాను, ఎక్కడైనా కోసుకుంటాను, ఎంతకైనా పనులు చేస్తానని చెప్పేసి ఈ రాజేష్ అనే అడ్డగాడిద చెప్పే మాటల మాయలో పడిపోయి లోకేష్ గారు అడ్డమైన రాంగ్ డెసిషన్స్ తీసుకుంటున్నారు. లోకేష్ గారు మిమ్మల్ని వాడుకుంటున్నాడు, అండర్లైన్ చేసుకోండి, వర్డ్ వాడేసుకుంటున్నాడు. ఎంత దారుణంగా వాడుకుంటాడంటే మీకు బిస్కెట్ల మీద బిస్కెట్లు వేస్తూ సీఎం అనే మాయని ఆ ప్రపంచంలో మిమ్మల్ని తీసుకెళ్ళి అక్కడే కూర్చోబెట్టి వీడు డెవలప్ కావడానికి వీడు ఎంతకైనా వెళ్తాడు. నాకు తెలిసి మీరు వీడి మాయలో ఉండి వాడు ఏం చెప్తే అది చేసుకుంటూ వెళ్తుంటారు. ఆఖరికి టీడీపీ పూర్తిగా భూస్థాపితం కావడానికి రాజేష్ అనే అడ్డగాడిదే కారణమవుతాడు. రాసి పెట్టుకోండి. వీడు మిమ్మల్ని అంత ఈజీగా వదలడు. పట్టుకున్నాడు, జిడ్డు పట్టుకున్నాడు పట్టుకున్నాడు. మిమ్మల్ని పూర్తిగా అనగదొక్కేంత వరకు వీడు మిమ్మల్ని వదలనే వదలడు. అంతవరకు మిమ్మల్ని పై పైకి లేపి సిక్స్టీ ఫీట్ క్రేన్ మీద కూర్చోబెడతాడు. కూర్చోబెట్టి వీడి అన్ని వ్యవహారాలు టీడీపీలో సర్దేసుకుంటూ వీడి మనుషుల్ని అందరినీ ఎంటర్టైన్ చేసుకుంటూ టోటల్గా టీడీపీని వశం చేసుకుంటాడు. గుర్తుందా? తెలుగుదేశం పార్టీ అంటే చంద్రబాబు గారు ఏ లెవెల్లో తీసుకెళ్లారో దానికి రివర్స్లో టీడీపీని సంకనాకిపించేంత వరకు రాజేష్ ఆ విషసర్పం మిమ్మల్ని వదలదు. ఆ విషసర్పం అని తెలిసే లోపల సో చాలా డ్యామేజ్ జరిగిపోతుంది. అది ఎంత వీలైతే అంత త్వరగా మీరు రియలైజ్ అయిపోయి వీడిని వదిలించుకుంటే, రాజేష్ గాడనే అడ్డగాడిదని మీరు వదిలించుకుంటే కానీ టీడీపీ బాగుపడే పరిస్థితి ఉండదు. అర్థం చేసుకోండి. కూటమి బాగుండాలనే కోరుకునే జనసైనికుల్లో నేను ఒకరిని.
కూటమి బాగుంటే ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది. కానీ ఇలాంటి టైంలో మీరు తీసుకునే డెసిషన్స్ వల్ల కూటమిలో చీలికలు వస్తాయి. అలాంటి పరిస్థితి రాకుండా ఈ అడ్డగాడిదను ఇప్పటికైనా మేలుకొని తన్ని తరిమేయండి. So my dear family members, late చేయకుండా వీటి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టి నాకు కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. ఈ ఎదవని ఎక్కడ కూడా డెవలప్ కాకుండా రాజకీయంగా వీడిని భూస్థాపితం చేద్దాం. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.